Y C P కీలక నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. వీరంతా జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు వైసీపీ కీలక నేతలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. Janasena chief A P deputy C M Pawan Kalyan సమక్షంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, సామిరెడ్డి ఉదయభాను, కిలారి రోశయ్య పార్టీలో చేరనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో అందిస్తారు. రాజేష్, చెప్పండి.
షీలా, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మా మారిపోతున్నాయి. అయితే ప్రస్తుతం చూసుకుంటే రా కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన సమయంలోనే దాదాపు ప్రతిపక్షంగా చెప్పుకోబడే వైసీపీ పార్టీకి సంబంధించిన ప్రధానమైన నాయకులు ఎవరైతే గతంలో అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతగా వ్యవహరించారో వీరందరూ కూడా ప్రధాన నాయకులందరూ కూడా వైసీపీకి గుడ్ బై చెప్పి కూటమి ప్రభుత్వంలో చేరుతున్నారు. అయితే ఇప్పటికే చూసుకుంటే జనసేన పార్టీలో పలువురు వైసీపీ నుంచి జాయిన్ అయ్యారు. ఈ రోజు చూసుకుంటే ముగ్గురు ప్రధాన నాయకులు ఏదైతే వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు చక్రం తిప్పాము, ముఖ్యమైన నేతల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో బాలినేని శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా కిలారి రోశయ్య, అదేవిధంగా ఉదయ్ భాను, వీరు పూర్తి స్థాయిలో పార్టీకి రాజీనామా చేసి వైసీపీకి జనసేన పార్టీలో ఈరోజు జాయిన్ అవుతున్నారు. దీంతో పాటుగా చూసుకుంటే మరికొందరు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో జాయిన్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. మరి ఇద్దరు రెండు మూడు రోజుల్లో మరికొందరు జనసేన పార్టీలో కూడా జాయిన్ అవుతారు అనేసి స్పష్టంగా తెలుస్తుంది. వైసీపీకి గుడ్ బై చెప్పే పనిలో గతంలో అధికారంలో అధికారం చేపట్టిన ప్రతి ఒక్క నాయకుడు కూడా పార్టీని వీడే పరిస్థితి కనబడుతుంది. దీని అంతటి కారణం కూడా వైది వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వ్యవహార శైలిను, ముఖ్యమంత్రి చేసిన పొరపాటు పనుల వల్లే పార్టీ నష్టపడింది. ఈ ఈ నష్టంలో మేము కూడా ఈ ఆ ప్రభుత్వంలో కొనసాగించలేము, కొనసాగలేము, ప్రజలు కూడా మమ్మల్ని అంగీకరించరనే విధానంతోనే వీరందరూ పార్టీ మారుతున్నారు. ఈరోజు చూసుకుంటే ముగ్గురు కీలకమైన నేతలు వైసీపీ గుడ్ బై చెప్పి జనసేన పార్టీలో మరి కొద్ది గంటల్లో జాయిన్ అవుతారు. Sheela.
Right, thank you Rajesh.